ఏవండోయ్, ఎక్కడా లేని దేవాలయమా? ఉత్తర భారతదేశంలో కూడా లేదా? ఓన్లీ మన దక్షిణ భారతదేశంలో మాత్రమే ఉందా?
అది
కూడా శివయ్యకి తండ్రి అయిన సదాశివుని దేవాలయమా? ఎక్కడా అనుకుంటున్నారా? అదే అండి, కోరుకొండ మండలం అయిన గాదరాడ గ్రామంలో ఉన్న ఓం శివశక్తి పీఠంలో అండి. ఈ శివశక్తి పీఠంలో 54 దేవాలయాలు ఒక ఎత్తు అయితే ఈ సదాశివుని దేవాలయం ఒక్కటి ఒక ఎత్తండి. ఇక్కడ సదాశివుడితో పాటు చండికాదేవి కూడా ఉన్నారండి.
ఈ
భూమి ఏర్పడి 28 యుగాలు అవుతుంది. ఈ భూమి మీద మొట్టమొదట అడుగు పెట్టిన ఆయనే ఈ సదాశివమూర్తి అండి. ఈయనకి 25 శిరస్సులు, 50 చేతులు, 46 ఆయుధాలు, 2 అభయాస్తాలతో అయితే స్వామివారు దర్శనమిస్తారండి. కుడివైపున ఉన్న అమ్మవారే చండికాదేవి అండి. మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అని ముగ్గురు అమ్మలు కలిసిన తల్లే చండికాదేవి. అమ్మవారు 18 చేతులు, 16 ఆయుధాలు, 2 అభయాస్తాలతో అయితే దర్శనమిస్తారు. ఇది దక్షిణ భారతదేశంలోనే మహాశక్తి పీఠం అండి. మీకు తీరని కోరిక ఏదైనా ఉంటే స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటే 15 రోజుల్లో అయితే మీ కోరిక తీరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫాలో చేయండి. మీకు తెలిసిన టెంపుల్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.